జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మాగంటి కళ్యాణ మండపంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, ప్రజలు హామీల అమలు కమిటీ చైర్మన్ కొట్టు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా క్యాంప్ లో కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి మనందరి అభిమాన పాత్రుడు, ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న మహానేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ 21వ తారీఖున ఆయన ఆలోచన ఎంత మరి భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలాగా ఉంటాయంటానికి ఆయన పరిపాలనలో ఏ ఒక్కరికి రాని ఆలోచనతో ఏ రకంగా అయితే వినూత్నంగా ముందుకెళ్తున్నారు. ఇవాళ ప్రపంచాన్ని కుదిపేస్తున్న కరోనా మహమ్మారిని ప్రపంచం ఎదుర్కొంటుంది, దేశం ఎదుర్కొంటుంది, రాష్ట్రం ఎదుర్కొంటుంది. ఈ కరోనా మూలంగా రాష్ట్ర